గ్రంథము ఇరవై తొమ్మిది అధ్యాయం రెండవ వచనం. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు, దుష్టుడు ఏలినప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు. దుష్టులు ఏలుబడి చేయనప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడిచుదురు. ఈరోజు ఏ స్థలంలో అయితే, ఏ కుటుంబంలో అయితే దుష్టుడు పరిపాలన ఉంటుందో అక్కడ నిట్టూర్పులు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, వేదన ఉంటుంది, దుఃఖం ఉంటుంది, భయం ఉంటుంది. కాబట్టి దుష్టుడు ఏలుబడి చేస్తున్నప్పుడట ప్రజలు అపవాదైన సాతాను ఎక్కడైతే ఏలుబడి చేస్తాడో ఆ కుటుంబంలో నిట్టూర్పులు ఉంటాయి. ఆ కుటుంబంలో వేదన, దుఃఖము, భయము ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే దుష్టుడు ఏలినప్పుడు ప్రజలు ఏం చేస్తారు? నిట్టూర్పులు విడుతారని సామెతల గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఒకవేళ నీవు దుష్టుని చేతిలో ఉండి దుష్టుని చేత నువ్వు ఏలుబడి చేయబడుతున్నావేమో, నీ కుటుంబము దుష్టుని చేతిలో ఉండి ఏలుబడి చేయబడుతుందేమో, నీ యవ్వన పిల్లలు దుష్టుని చేతిలో ఉండి ఏలుబడి చేస్తున్నారేమో, అలాంటి పరిస్థితిలో ఒక క్రైస్తవుడిగా మనం ఏం చేయాలి? దుష్టుడు పరిపాలన మన ప్రాంతంలో, దుష్టుడు పరిపాలన మన కుటుంబంలో, దుష్టుడు పరిపాలన మన బిడ్డల జీవితంలో, దుష్టుడు పరిపాలన మన జీవితంలో కనిపిస్తున్నప్పుడు మనము ఒక క్రైస్తవ విశ్వాసిగా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన బిడ్డలుగా మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? నిట్టూర్పులు దేవుని దగ్గర విడవాలి. హామాన్ అనేటువంటి దుష్టుడైనటువంటి ఒక వ్యక్తి, హామాను ఒక దుష్టుడిగా యూదులందరినీ సంహరించాలి, యూదులందరినీ శిక్షించాలని చెప్పి ఒక శాసనం చేసినప్పుడు ఆ శాసనాన్ని బట్టి, ఆ దుష్టుని పనిని బట్టి యూదులందరూ నిట్టూర్పులు విడుస్తున్నప్పుడు మొర్దెకై మాత్రం ఏం చేశాడో తెలుసా? ఉపవాసం ఉంచడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకుని ఎస్తేరు చేసిన పని ఏంటంటే మూడు దినములు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, రాజు యొక్క ఆజ్ఞయు శాసనము ఏ సంస్థానమునకు వచ్చునో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మనోదుఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారై అనేకులు గోనెను బూడిదను వేసుకుని పడి ఉండిరి. చూడండి, దుష్టుడు పరిపాలన చేస్తున్నప్పుడు మరి మొర్దెకై కానీ యూదులందరూ కూడా ఏం చేశారట? ఉపవాసం ఉండి మహాదుఃఖములోను ఏడ్పులోను రోదనలోను మునిగిన వారై ఉన్నారు. మరి మనం ఇలా చేసినప్పుడు మనకు వచ్చేది ఏముందండి? మన బలహీనం అవడమే కదా. మన మహారోదన చేయడం వల్ల వచ్చేది ఏముంది? మన కన్నీళ్ళతో ఉండడం వల్ల వచ్చేది ఏముంది? ఏడ్పులోను రోదనలోను మునిగిన వారే ఉన్నారట, ఏమొస్తుంది అని అనుకోవడానికి వీల్లేదు. ఒకవేళ మనము దుష్టుడి పరిపాలన ఉన్నప్పుడు మనుషుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఏమీ రాదు. ఏ మనుష్యుడు కూడా మనల్ని విడిపించలేరు. కానీ యూదులైన వారు, ఇశ్రాయేలు ప్రజలైన వారు, మొర్దెకై కానీ యూదులందరూ కూడా ఏం చేశారట? ఉపవాసం ఉండి మహాదుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారై అనేకులు గోనెను బూడిదను వేసుకుని ఏ పడి ఉండిరి. దేవుని సహాయం కొరకు దేవునికి మొరపెట్టారు, దేవుని దగ్గర విలపించారు, దేవుని దగ్గర ఏడ్చారు, దేవుని దగ్గర ఉండి ఉపవాసం ఉన్నారు. అప్పుడు దేవుడు వారి ప్రార్థనలు ఆలకించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీ బిడ్డలు దుష్టుని చేతిలోంచి బయటకు రావాలని నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ఉపవాసం ఉండాలి, నువ్వు ఏడవాలి, విలపించాలి, కన్నీళ్ళు కార్చాలి. అనేక మంది యవ్వన బిడ్డలు చెడు వ్యసనాలకు అలవాటైపోయి, చెడు వ్యసనాలకు బానిసైపోయి, సాతాను చేత బంధించబడి, అపవాది చేత కట్టబడి, భయంకరమైనటువంటి బంధకాల్లో పడి ఉండి విడిపించేవారు లేక నలగొట్టబడుతున్నప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దుష్టుడు ఏలుబడి చేస్తున్నప్పుడు నువ్వు నిట్టూర్పులు విడిచుచు, మరి కన్నీళ్ళతో ఏడ్చుచు, మరి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో బ్రతిమలాడినప్పుడు కనికరము గల దేవుడు వారిని విడిపిస్తాడు. మరి ఒక మొర్దెకై మాత్రమే కాదు, ఎస్తేరు కూడా ఏం చేసిందంట? ఉపవాసం ఉంది. అదే నాలుగో అధ్యాయము పదహారు వచనంలో అయితే, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకునుడి, నేనును నా పనికత్తులను కూడా ఉపవాసం ఉందుము అని చెప్పి మొర్దెకైకి సమాచారం పంపించాను. ఒక రాజు యొక్క శాసనము మార్చబడాలంటే, ఒక చట్టం మార్చబడాలంటే, ఒక దుష్టుని యొక్క ఆలోచనలన్నీ కూడా చెరపట్టబడాలంటే, దుష్టుడి కార్యములన్నీ కూడా లయపరచబడాలంటే మనము మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి.
ఈరోజు దుష్టుడైన సాతాను పేదరికాన్ని తీసుకొస్తున్నాడు, దరిద్రతను తీసుకొస్తున్నాడు, కరువు తీసుకొస్తున్నాడు, పాపాన్ని తీసుకొస్తున్నాడు, చెడు వ్యసనాలు, చెడు కార్యముల వైపు నడిపిస్తూ ఉన్నాడు, శరీర కార్యాలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఎలాగ దుష్టుడు ఏలుబడి నువ్వు చూస్తున్నప్పుడు, అపవాది యొక్క ఏలుబడి నువ్వు చూస్తున్నప్పుడు, అది నీ ఇంటిలో అయి ఉండొచ్చు, నువ్వు కలిగి ఉన్న పనులు అయి ఉండొచ్చు, నీ జీవితంలో అయి ఉండొచ్చు, నీ బిడ్డల జీవితంలో అయి ఉండొచ్చు. అపవాది యొక్క ఏలుబడి, దుష్టుడు ఏలుబడి నీకు కనిపించినప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మరి అంగలార్చే వ్యక్తిగా ఉండాలి, ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి, మొరపెట్టే వ్యక్తిగా ఉండాలి. అలాగే ఎస్తేరు చేసింది, అలా మొర్దెకై చేశారు, అలా యూదులందరూ చేసినప్పుడు దుష్టుని చేతిలోనొచ్చి మరి దేవుడు వారిని విడిపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఏడవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే ఎస్తేరు అంటుంది, ఎస్తేరు మా విరోధి యొగు ఈ పగవాడు దుష్టుడైన ఈ హామానే అనెను. అంతటి హామాను రాజు ఎదుటన రాణి ఎదుటను భయక్రాంతుడాయన. చూసారా, దుష్టుని యొక్క తంత్రములన్నీ కూడా లయమైపోయినవి. ఆ ఎస్తేరు అంటుంది, ఈ దుష్టుడైన హామాను, ఈ పగవాడైన దుష్టుడైన హామాను. మన పగవాడు ఎవరో తెలుసా? మన దుష్టుడు ఎవడో తెలుసా? మనుషులు కాదు, నీ భర్త కాదు, నీ పిల్లలు కాదు, నీ భార్య కాదు, లేకపోతే ఇతరులు కాదు, కానీ మన దుష్టుడైన పగవాడు ఎవరంటే అపవాది. ఈరోజు అనేకులను అపవాదైన సాతాను, దుష్టుడైన సాతాను, ఆ చెడ్డ దురాత్మలు, అపవిత్రాత్మలు ఏం చేస్తున్నాయంటే అనేకులను పట్టి పీడిస్తూ మరి క్రైస్తవ బిడ్డలను అయి ఉండొచ్చు, లేకపోతే మనుషులందరినీ దేవునికి దూరం చేస్తూ, దేవునికి విరోధముగా చేస్తూ అనేకులను చెరపట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దుష్టుడైన హామానును ఎదుర్కోవడానికి, దుష్టు పగవాడైన దుష్టుడైన హామానును ఎదుర్కోవడానికి మొర్దెకై ఉపవాస ప్రార్థన చేశారు. ఎస్తేరు మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసింది. అలా చేసి దేవుని కనికరము కొరకు, దేవుని దయ కొరకు, దేవుని జాలి కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు కరుణగల దేవుడు మరి హామాను తంత్రములని లయపరిచి ఏదైతే ఉరికంబమును మరి మొర్దెకై కొరకు సిద్ధపరిచాడో అదే ఉరికంబం మీద హామాను ఉరి తీయబడ్డాడు. అప్పుడు యూదులందరూ కూడా సంతోషించారట. కాబట్టి ఈరోజు నీ ఇంటిలో ఏలుబడి చేస్తున్న దుష్టుడి కార్యములు, నీ ఇంటిలో ఏలుబడి చేస్తున్న అపవాది క్రియలను దేవుడు లయపరచాలని ఆశపడుతున్నాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా?
నిట్టూర్పులు విడవాలి. దేవా, నా బిడ్డలను విడిపించండి అయ్యా, నా బిడ్డలు చెడు కార్యముల నుంచి విడిపించండి అయ్యా, నా కుటుంబాన్ని విడిపించండి అయ్యా, పేదరికం నుంచి విడిపించండి అయ్యా, దరిద్రత నుంచి విడిపించండి అయ్యా, అప్పుల నుంచి విడిపించండి అయ్యా, బంధకాల నుంచి విడిపించండి అయ్యా, చెడు కార్యముల నుంచి విడిపించండి అయ్యా, డ్రగ్స్ నుంచి విడిపించండి అయ్యా అని ఎప్పుడైతే వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో ఆ దుష్టుడు ఏలుబడి నుంచి, వాడి క్రియల నుంచి దేవుడు విడిపించి మనల్ని ఆనందభరితులుగా, సంతోషభరితులుగా, మరి దేవుని ఏలుబడి వచ్చేటట్లుగా మనం చేసుకోగలుగుతామని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.